So hello friends, welcome back to our channel 3i World. ఇలా ఎటు ఉందా?
బోడాకరకాయలకు పోదామన్న.
చలో దోస్తులు, ఇలా బొడగరలకు రర్రి.
అన్న, వర్షం కొడుతుంది, ఎట్లనే ఇప్పుడు చెత్తి కూడా తెచ్చుకోలేము.
చేతి రేలేవారా?
చెత్తి వేలే.
ఏం కద్దా, మనం ఇది చేసుకుందాం. టేక్ టాకులు చూడు, ఏనన్నా టేక్ టాకులతో దొప్ప వేసుకుని ఇట్లా పెట్టుకుంటే వర్షం వచ్చినా నాన్న మనం, సరేనా? అవి విడినట్టున్నాయిదా? ఇది అలా నీకు చిన్నది చాలదా మూడు.
అన్న, ఇవి ఇట్లనే పట్టుకున్నాడు, ఎట్లా పెట్టుకున్నాడు? గిట్ల పెట్టుకున్నాడు ఇవి.
గట్ల ఎందుకు పెట్టుకుంటావురా? ఇట్లా ఇగో, ఇట్లా నీకు వేసి చూపిస్తుందా? ఇది మలిపినావా? క్లాస్. ఇగో. ఎట్లు?
టోపీ లెక్క ఉంది.
టోపేరా, డొప్ప డొప్ప. ఇగో పెట్టుకో. ఇగో మనం ఆడికి ఏమో ఇవి వేసుకొని పెట్టుకుందాం పా. పెట్టుకున్నాడు. ఎట్లుంది? ఇంట్లో పడుతున్నాయా?
పడతలేవు కానీ.
మరి పా.
టోపీ.
పట్టుకో. సుబ్బారే.
అన్న.
ఒక పాట పాడరా.
నాకు పాటలేం రావు కానీ వీడు మస్తు పాడతాడు.
నీకు వచ్చారా?
అన్న వచ్చి, మనం పోతున్నాం కదా ఇప్పుడు, బోడాకర మీద పాట పాడతా.
పాడరా.
బోడాకరకాయ బొట్టు, జుట్టుకు దారం కట్టు, టింగ్ టింగ్ కొట్టు.
ఈ పాట ఎవరు చెప్పిర్రా నీకు?
మా సార్ చెప్పాడు.
మంచిగా ఉందేంద్ర నీ, ఏమంటారు సుబ్బు?
వేరే ఉన్నది నీకు మొక్కలు రా, అందుకే పాటలు పాడు నువ్వు కిరాకురా బాబు.
నీకు రావారా?
నాకు రావే అన్న.
ఓ, మంచిగా పాడిండు.
అన్న, ఇంకెంత దూరం నడుస్తున్నాం? ఇంత నడుస్తున్నాం.
చిన్న గిన్నె ఉంటాయి చెట్లు. చూడు, చెట్లు తెలుసా నీకు?
తెలియదు.
చెట్టు తెలియడంతో వచ్చినవేమే మనం.
అవి ఉన్న దారం.
ఓ అన్న, మెల్ల. తోటి తోటి పాములు భీములు.
ఇవి కనబడ్డా ఇదా? చిన్నగా ఉందిరా, ఇప్పుడే అవుతున్నాయి బుడాకరకాయలు, ఇప్పుడే అవుతున్నాయి. ఇంకొన్ని రోజులు అయితే మంచిగా అవుతాయి. తెంపుదాం, తిని ఇవి పట్టుకపోం.
గివేం చేస్తావే చిన్నవి?
చిన్న చిన్నవి కూరకు అవుతాయి.
గంత చిన్నవి అన్నారే.
అంటే ఇవేనా?
నీకు ఎలా రా?
తెలియదు.
నువ్వు ఎట్లా అనుకున్నావు బుడాకరకాయలు అంటే మొత్తం బుడగుంటూనే ఉంటాయి అనుకున్నా. నువ్వు భలే ఉన్నాయింద్రా, సిటీలో పుట్టినట్టు చేస్తాను. చిన్నగా ఉన్నాయి, ఏం కాదు, రెండు తెంపుకున్నాం ఫస్ట్ ఫస్ట్.
తొలి ఖాతా.
దేవునికి మొక్కు.
వచ్చిన మంచిగా దొరకాలి. వీడియో మంచిగా రావాలి. సారీ. అలవాట్లో పొరపాటు.
తెంపురా, నిల్చొని చూస్తావు కూడా. ఓ నీ అవ్వ, దొప్పని ఇడతాను లేవుగా. ఆ?
కనబడతలేవా?
కనబడతలేవా?
దొప్పనికి ఇట్లా పట్టుకో ఇక. ఈ వారే ఇక, ఇవి వద్దు ఇక మనకు.
ఇక దొప్ప నీ నెత్తికే కాదు.
బుడాకరకాయలకు కలిసినది ఎందుకురా? నీకు అది. అరే నేను ముందే చెప్తున్నారు, మా ఇంటికి తీసుకోపోతారా?
ఆ, అన్న మంచి కొంచెం.
గట్లుంటుందిరా.
గట్లెట్లుంటది? తెంపురా, లేదంటే అన్ని తీసుకుపోతాడు.
కనబడతలేవు అవి. అన్న ఇక్కడ కనబడతలే అనుకో, ముంగట్టుగా చూస్తా.
చూడు పో, మెల్లగా ఏమైనా ఉంటాయి.
కానా కానా దొరికినాయి.
ఏంద్రా?
బుడాకరకాయలు.
బుడాకరకాయలా?
ఆ.
అవు. ఏంటిరా?
బుడాకరకాయలు కానీ.
బుడాకరకాయలారా? ఒక చెట్టు బుడాకరకాయలు కాస్తాయారా? ఏం చెట్టురా?
బుడాకరకాయలు ఎక్కడ ఉన్నాయి కానీ?
ఇరా. ఈ ఏడు బుడాకరకాయలా? ఈ బుడాకరకాయలా? బుడాకరకాయలారా?
ఇవి అవి సేమ్ ఉన్నాయి కానీ.
ఇదేంటిది? అదేంటిది? నీ ఆడు ఉత్త విడిచిపెట్టద్దు కాయలు. చెట్టు నడుపా. చెప్పులేవి?
చెప్పులు అలానే అవుతాయి.
అవును, తెంపిన కాయలు కట్టేసినా. బోడా మొగ చెట్టు దానికి కాయరా కాయలు. నీ అవులే.
అంటే దీంట్లో మగ చెట్టు ఆడ చెట్టు ఉంటుందా?
ఉండయారా? ఉన్న కాడ ఉండవు పో.
ఏమైంది?
ఎట్లా దాటు ఏం చెప్తున్నా?
గీరా ఒక్క హై జంప్ కొడితే ఆడికి వెళ్తుంది.
అన్నా, నీ ఫోన్ ఉంది అన్న, మరి ఎట్లా?
మెల్లగా రాను నీళ్ళకి. ముళ్ళు వచ్చిందిరా.
కాదు, బుడకాకరకాయ అంటే ముళ్ళులలో చేతి పెడుతుంది.
ఎక్కువ ఏవైనా తినేటి కంపలలోనే ఉంటాయి.
ఒక సామెత చెప్పన్నా. సింతాలకా పండు తినుడు కష్టం, తెంపుడు ఈజీ. నేరగాయ తెంపుడు కష్టం, తినుడు ఈజీ.
అది కూడా కరెక్ట్.
అది కూడా కరెక్టే. సింతకాయ ఎందుకు కష్టం రా తెంపుడు?
తెంపుడు కష్టం కాదే, తెంపుడు ఈజీ, తినుడు కష్టం.
ఎందుకు కష్టం?
అన్న, ఇది చూడు ఒకసారి.
తినుడు అంటే ఒక్కొక్కటి తినుకుంటా గింజలు ఉంచాలి. నేరగాయ ఒక్కసారి ఇట్లా నోట్లేసి ఒక గింజ ఉంచితే అయిపోయి.
స్టార్ట్.
ఆ? అన్నా.
పానీ చెవుడి జాని. కాదురా. ఒక అర్ధ కిలో కొన్నాం. బోడాకరకాయలు.
కొనుడేందే, తెంపుకుందానికి వచ్చి కొనుడు అంటావు.
కిలోలు దొరికినాయి. నీకు ఒక కిలో? కాదు, మీ ఇద్దరికి చెరో అర్ధ కిలో. 2 కిలోలు.
ఆ?
ఉన్నది.
అగో.
ఇట్లా ఎట్లా ఉంటది?
3 కిలోలు.
మనిషికి ఒక కిలో వస్తుందిరా డబ్బే, ముగ్గురికి 3 కిలోలు ఏడికెళ్ళి వస్తుందిరా?
మనిషికి ఒక కిలో.
నీకు ఇవి దొరికినాయి, ఇవి అర్ధ కిలో దొరికినాయి.
ఓ బాబా అబ్బా, గోని దొరికినాయా ఇప్పుడు మాకైతే?
రా, సుబ్బు.
ఏ, 5-6 కిలోలు దొరికితే పాపం అట్లా.
ఆ,
మా సోయలు కూడా వస్తాయని కాసిపెట్టింది.
మరి.
మోసెట్టే.
అన్ని మోసట్లే ఉన్నాయి ఈడ ఎక్కువ శాతం. ఉన్నాయి. మెల్ల మెల్ల, పాములు వీములు ఉంటాయి.
ఇలా బావి ఇట్లా ఉంటది.
బాయి కాదురా పిచ్చోడా, పాములు రా నాయన.
భయపెట్టి సుబ్బు నన్ను.
కాదే, ఇక మొత్తం జిబ్బే ఉంది.
భయమైతుంది. అరే.
ఏమైంది?
ఏమైంది?
జరుగు, రియల్ రా, నిజమే రా, జరుగు. అటుది అటుది.
అక్క, ఏముంది?
జోకారే, రియలేరా.
ఏముంది?
నాకు గాలి పడుతుంది నీ అవసరం.
కాల్పా ఓరి బాబు.
మేము పాము వచ్చి అనుకున్నాం, మొత్తం మక్క మొత్తం దొక్కుతున్నాం అట్లేమో అని.
పోలు పోలు వేస్తారు, తిడతారు.
ఇప్పుడు అలా తీరే మనం.
దొరికితే దండు కొట్టుడే. ఎక్కడ ఎక్కడ ఎక్కడ?
ఒరే ఉరుకురా ఉరుకురా.
పూలకి దొరుకుతుంది రా.
ఓళ్ళ కాడ మంచి. అగో, అగో, ఏమైంది?
పాములు ఉంటాయిరా.
అన్న, చెరుకు చెట్లే.
చెరుకు కాదురా, లడ్డు. సో అనరా, సో సో అనరా బాబు. అటు అటు అటు.
ఎక్కడ ఏదే చెట్టు?
ఉన్నాయా?
ఏదే చెట్టు?
అడిగిలు కనిపించినట్టే కదా.
లేవా ఏ?
లేవు, అడుగు, అడుగు, లచ్చిరాలు లేకపోతారు.
గోరి ఆవ.
అలా ఈ దుప్పలున్న కాయలు నాకేరా.
ఆ? ఏమైంది?
దుప్పలున్న కాయలు నాకే.
గట్ల ఎట్లుంటది?
అలా ఐదే ఉన్నాయి కదా.
ఓ పోడా రే, ఒరే గన్న కోత పోడా.
అయ్యో, ఇవి అవి అవి.
ఎల్లురా.
రా, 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 రోహన్.
ఓ రారా.
అరే, రా, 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 రా.
రారా రారా రారా, పాము రా.
అలా.
పాములకు భయం లేదు మనకి.
ఇంతమంది భయపడ్డారు.
అన్నకి వేరే చెట్టుకి కాయలు కత్తున్నావు, ఏం కాయలే?
బట్టకాయలు. సరే లేవు. నీ అబ్బా, వాళ్ళు వచ్చి తెంపుకుపోతారు అంట.
ఏమో. వాళ్ళకి కూడా ఏం దొరుకుతలే.
ఇప్పుడు ఇప్పుడే పిందెలు.
అదే.
మేము ఎందుకు వచ్చినా అంటే అట్లా వీడియో తీద్దాం ఒకటి. ఆ? నీ కూరకాయ అవుతాయి.
అని ఆలోచించినా కానీ ఇక్కడికి వచ్చినాక అట్టర్ ఫ్లాప్ అయిపోతుంది. చిన్న చిన్న పిన్నలు తప్ప పెద్దవి కనిపిస్తలే. ఉన్నాయి.
పెద్ద పెద్దవి ఉన్నాయి కానీ.
ఏంటి?
నడన్ నడన్, అయ్యో కథ చేస్తుర్రాళ్ళు, నడన్ నడన్.
పో.
కాదు, వాళ్ళ దగ్గర వాళ్ళకి ఏమన్నా దొరికితే దుబ్బుగా వాళ్ళకి.
అదే కొన్ని ఇయ్యన్నా.
అదే అదే.
వాళ్ళు ఇవ్వాలనుకుంటున్నావు?
మీ మామ.
అన్నా, బుడకాకరకాయలు అనేదో జంగల్లో తెచ్చి ఇరక పెట్టినావుగా.
అరే నాకు
వానకాలం దూపేందుకు అవుతుంది?
నీళ్ళు కావాలి వానకాలం అయితే.
చినుకులు పడుతున్నాయి, నోరు తెరు ఒక అర్ధగంట.
కమాన్.
ఏందిరా సోలియా, నోరు తెరితే నోట్లో నీళ్ళు నిండినాక మింగమంటున్నావా రా? ఓ, ఈ తాతలు బాగా తెంపిర్రుగా.
ఉరుక్కుంటూ వస్తున్నావు, ఐదు ఐదు అవి.
ఓ అన్నా, నువ్వు అప్పుడే భయపడ్డారా? అక్కడనే కింద పోయినట్టున్నాయి.
నీ అవి దొరికిన ఐదు కూడా పోవచ్చినావు కదా నువ్వు.
ఇక ఇప్పుడు ఇంటికి పోతే కనీసం ఐదు అన్నా చూపెడితే ఆ పేరు అన్నట్టు ఉంటది.
ఇంకా తీస్తారా నన్ను? దా, చూద్దాం దా.
తాత అన్ని లూటీ చేస్తుండు తాత. అన్ని నువ్వే లూటీ చేస్తున్నావు, మేము ఎట్లనే ఇక?
లేకు, నువ్వు లేకు.
నీ టాలెంట్ నువ్వు చూపెట్టు.
మనకేమో చెట్లు తెలియదు, వాళ్ళకి చెట్లు తెలుసాయి.
తెలియని ఎందుకు వచ్చినావు అయ్యా? ఈడు ఏం మంచిగా గీడు తెలందే వచ్చిండు, ఉరికొచ్చిండు. ఇగో ఫ్రెండ్స్, బోడకాకరకాయలకు పోతున్నాం రా అని చెప్పినాం అంతే. ఒరి నీ సెంగ సెంగ అన్న నాకు కావాలి, నాకు కావాలి, నాకు కావాలి అనుకుంటా వచ్చిండు ఏమాట.
ఆడే పోయమన్నాడు ఇంత ముందు. ఎటు పోతున్నా అన్నాడు, బోడానికి పోతున్నా అన్నాడు. ఆరా?
అవురా, ఇంకా పాట పాడుతుండు ఇంకా. సెట్ తెలియదు కానీ పాటలు వచ్చి ఇంకా మనోనికి.
చూడు, ఇప్పుడు మూడు కిలోలు దొరుకుతాయి ఈరోజు మనిషికి కిలో.
ఆ?
ఏంటిది?
ఏంటిది?
కిలోలు దొరుకుతాయి మనిషికి కిలో.
సరే, దొరుకుతాయి.
ఓరి అవ్వ, ఘోరంగా లోతుంది ఇది.
అన్న, ఇటు బోడకాకరకాయలు ఉన్నాయి, ఉన్నాయి. అన్న, దించే స్కెచ్ చేసి వదిలేస్తున్నాం.
ఏ, ఉన్నారు ఒక మంచి కాడ ఉంటాయి గడు. పోందారు, ఎవరు రారు.
ఎట్లా?
రారు. ఇట్లనే, ఇట్లనే.
అక్కడ చెట్లే లేవు.
గట్ల కాలే, అది ఎంత లోతుకోతుంది?
మీ వెనక నేను అత్త గారా?
ఫస్ట్ నువ్వు ఇట్లా కాలేస్తావు.
వీడియో తీస్తున్నా నేను.
వీడికి పోతుంది, నువ్వు.
పోరి, పోరి. లేడీ సుబ్బోయ్ సోయిల్.
గాడికలు పోయాను, తాత పోయే గాడికలు.
ఏం కాదు, పాప పోతుండ్రా, తొందర పోనీ, తొందర పోనీ. అరే, నా ఫోన్ ఉంది నీ దగ్గర. లోతు బాగుంది కదా. గిటు, గిటు, గిటు. సో ఫ్రెండ్స్, ఇగో మనం వచ్చినాం కానీ మనకంటే ముందు ఇలా వచ్చిర్రు. ఇలా వచ్చిన వాళ్ళు అన్ని తెంపకపోయారు. ఇక మనకు చెట్లకు కాయలు ఏడు ఉంటాయి, అందుకే కింద కింద పిందెలు ఉన్నాయి. ఇక మనం ఇప్పుడే తెంపకపోతారు వీళ్ళు.
అది కథ.
ఇగో ఇవన్నీ తెంపిరు, అవన్నీ అవే కాయలు.
తాట్లవాయి మాది.
అంటే మా ఊరు పక్క పొంటి ఊరే తర్లవాయి.
పొద్దున్నే వచ్చిరట అప్పుడే, అప్పుడు ఇదంతా తిరిగిరట. మీ ఇప్పుడు అత్తమి.
మేము వచ్చి చూసారు చెట్టుకొక కాయలేదు.
కానీ వీళ్ళే.
ఏమైందిరా?
ఓ అన్న, మళ్ళీ అటు ఇటు తిరిగి మళ్ళీ తొవ్వకి వచ్చినమైంది.
తువ్వకు రాకపోతే ఎటు పోతావు? అయ్యో, గిటు పోదాం, గిటు పోయి చూసొద్దాం.
అన్న, బోడాకరకాయలు అద్ది అన్న, ఇంటికి పంపాయ, కాలు నొత్తున్నాయి. అంత కిలో కొనుక్కున్నా పర్వాలేదు పా మనం.
ఏం కాదు, గిటు తిరిగేద్దాం దా.
అన్న, అద్దే, కాలు నొత్తున్నాయి, కొనుక్కున్నా పర్వాలేదు, పోదాం పా.
దా, దా, ఏం కదా.
కొనుక్కున్నా పా, ఏం కాదు, పోదాం పా అని.
ఎందుకు మరి బోడకాకరకాయ కావాలండి కదా?
కాళ్ళు ఘోరంగా నొస్తున్నాయి.
ఏంది?
కాళ్ళు ఘోరంగా నొస్తున్నాయి.
పోదామా ఇక?
పోదాం పా, కాళ్ళు నొస్తున్నాయి.
సరే, లాస్ట్ ఒకటి ఎక్కువ ముచ్చట. ఆ?
సరే.
సో ఫ్రెండ్స్, ఇది ఇలాంటి వీడియో. ఇక మనకు బొడకాకరకాయలు మొత్తానికి డొల్లా దొరకలేవు. ఏమైందంటే ఇటు వాళ్ళు వచ్చిర్రు ఇక తాత లాలీలు, మాకంటే మబ్బులు వచ్చిరట వాళ్ళు. 7-8కి వచ్చిర్రు, మేము 11 ఇట్లా వచ్చింది. మాకాడ దొరుకుతాయి? ఏ బాగా దొరికినాయి వాళ్ళకి, మొత్తం తిరిగిరట, మొత్తం ఇటు తిరిగినామని చెప్పిర్రు వాళ్ళు. ఇక ఇది ఇలాంటి వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like and share, subscribe channel. Keep watching 3i World. Thank you. Love you all.